భవత్ మీడియా స్వాగతం మేడ్చల్ జిల్లా బోడుపల్ ఆర్బిఎం హాస్పిటల్లో అనారోగ్యంతో చికిత్స పొందుతున్న సినీ నటుడు ఫిష్ వెంకట్ ని పరామర్శించారు మంత్రి వాకెట్ శ్రీహరి ఫిష్ వెంకట్ త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ వైద్యానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వం ద్వారా గాని మేము గాని పూర్తి బాధ్యత వహిస్తామని ఫిష్ వెంకట్ ని ఆదుకుంటామని మంత్రి అన్నారు అలాగే తక్షణమే లక్ష రూపాయల వారి కుటుంబ సభ్యులకు మంత్రి వాకెట్ శ్రీహరి అందించారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫిష్ వెంకట్ తెలియని వ్యక్తి అంటూ ఎవరు లేదు అతని ఆరోగ్యం త్వరగా బాగుపడాలని తన నటన కొనసాగాలని భగవంతుని కోరుకున్నట్లు మంత్రి పేర్కొన్నారు స్పోర్ట్స్ కమిషన్ చైర్మన్ రెడ్డి ఫిషరీస్ కమిషన్ చైర్మన్ మెట్టు సాయి స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు బ్యాక్ సో వల్ల आफ्टर स्टेबिलाइजिंग आफ्टर इट और अच्छे इतना दी काल को प्रोटेक्ट इन सर प्रेजेंटली बच्चा तो सामने उत्तर ये है गुरु 54 54 है वो तो नहीं आता है तो ये क्या ये में व्हाट बेस्ट एज है आफ्टर स्टेबिलाइजिंग इट हैस टू गो फॉर अ ट्रांजिएंट करंट का है संबंधित के नाम से इसको ले रहा है

సోదరుడు ఫిష్ వెంకటన్న అనారోగ్య పరిస్థితి నేను పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో చూడగానే ప్రోగ్రాంలో పోతా ఉన్నాం నేను శివసేనన్న బాస్కెట్ బాల్ బాస్కెట్బాల్ ప్రోగ్రాం పోతా ఉంటే సాయికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కొని ఆగలేపక చూద్దామని చెప్పి పరామర్శిస్తామని చెప్పేసి రావడం జరిగింది తన నటనతో తెలంగాణ మారుమూల యాస భాషను వెండి తెరకు పరిచయం చేయించిన వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురుంటే ఆ ఇద్దరు ముగ్గురులో మన ఫిష్ ఎంకటన ఒకడు చాలా కింది కించి తన కళా నైపుణ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లేదా సమైక్యాంధ్రలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఖచ్చితంగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఇద్దరు మా చైర్మన్లు ముగ్గురు చైర్మన్లు మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలా ఈ నుంచి ఎదిగి ఈ స్థాయికి వచ్చి ఈరోజు అనారోగ్య కారణం చేత ఈ కళ ఆగిపోవద్దు భగవంతుని వల్ల ఆయనకు అంత మంచి జరగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులను కూడా నేను ధైర్యం చెప్తూ వాళ్ళకు మాట కూడా చెప్పడం జరిగింది ఇంకా ఏమైనా ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే పూర్తి స్థాయితో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా లేదా మా ద్వారా కూడా నేను కూడా ఆ జాతి బిడ్డగా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది నూటికి నూరు శాతం ఆయన గుర్తుపట్టని వ్యక్తి అంటూ ఉండడు అందరి హృదయాల్ని చూడగొన్న మా సోదరుడు ఫిష్ కడన త్వరగా కోరుకోవాలని వైద్యులతో కూడా మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా ఏ కారణం కూడా ఉండకూడదు మనం చేసే ప్రయత్నంలో పరిపూర్ణంగా ఆయన ఆరోగ్యవంతుడై మళ్ళా తన నటన జీవితంలో వెళ్ళి మనందరినీ కూడా తన నటన నైపుణ్యంతో మయపరుపించే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం మంచిగా చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా నేను సినిమాటోగ్రఫీ మా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కూడా ఈ విషయాన్ని అందజేస్తా ఖచ్చితంగా ఆయన్ని ఆరోగ్యపరంగా మంచిగా ఏ విధంగా చూస్తామని తెలియజేస్తా థ్యాంక్ యూ ముఖ్యంగా లక్ష రూపాయలు సాయం చేశారు ఇది చాలా ఎందుకంటే రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా ఆయన శాలరీ నుంచి లక్ష రూపాయలు విశ్వ వెంకట గారికి చేయడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి ఎక్కడ ఏ తోడ్పాటు కూడా ఏ క్షరం కూడా ఇబ్బంది పడకుండా అన్ని పూర్తి సహకారం అంటే ఒక్క న్యాయ పైసా కూడా కుటుంబం పెట్టకుండా పూర్తి సహకారం ప్రభుత్వం చేపట్టింది విశ్వ వెంకట్ గారిని కాపాడుకోవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రి శ్రీహరి గారు అందరి సహకారంతో పూర్తి విధంగా కాపాడుతున్నారు